వా.
ఏం చేస్తున్నావునా?
బాగా ఒక్క స్నాప్. హలో గ్యాస్, చూడండి మా ఊరు చెరువు కింద భాగం ఇది. మొత్తం చెరువు దగ్గర మొత్తం ఎలా ఉందో, ప్రకృతి వనంగా పిలుస్తారు దీన్ని. మొత్తం క్రికెట్ అదే ఆడుతున్నారు ఫ్రెండ్స్ పిల్లలు. చూడండి ఇక్కడ మా ముస్లిమ్స్ శ్మశానం ఉంది. చూడండి ఇక్కడ మొత్తం ముస్లిం శ్మశానం ముందల మొత్తం పొలం వేస్తారు ఫ్రెండ్స్. అది పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు అవి ఏమైనా వేస్తారు. ఇది స్తంభాలు పాతారు కదా, ఇక్కడ ముందల కనిపిస్తుంది. దాని ముందల శ్మశానం ఉంది మొత్తం ముస్లిమ్స్ది కనిపిస్తున్నాయి. చూడండి జూమ్ చేస్తే చూడండి, చేను పనులకు ట్రాక్టర్ తీసుకువెళ్తున్నారు. మొత్తం మైదానం ఉంది ఫ్రెండ్స్ ఇది. క్రికెట్ ఆడుతున్నారు పిల్లలు మొత్తం. క్రికెట్ డైలీ ఆడతారు కదా సూర్య? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు
డైలీ ఆడతారు కానీ మనం డైలీ రాం కదా.
రారా
నేను పెళ్ళా?
ఇంకో నిమిషం. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఆహ్లాదకరమైన వాతావరణం ఉందో. పైన చూడండి వెన్నెల కూడా ఉంది. ఇప్పుడు సాయంత్రం 6:20 అవుతుంది ఫ్రెండ్స్. విలేజ్ చూడండి, విలేజ్లో ఇలాంటి దృశ్యాలు కనిపిస్తాయి ఫ్రెండ్స్. సిటీలో కేవలం వాహనాలు, మొత్తం పొల్యూషన్ అంతా కనిపిస్తుంది. కానీ మా విలేజ్లో చూడండి ఇక్కడ ఎంత హాయిగా ఆడుకుంటారో పిల్లలు. ఈ దుబ్బ చూడండి, మొత్తం చెరువు ఉంది ఇక్కడ.
చెరువు భాగం మొత్తం చూడండి. క్రికెట్ ఆడుతుండ్రు ఇక్కడ పిల్లలు మొత్తం. మా ఊరు పిల్లలు ఇల్లు పక్కల కనిపిస్తుంది కదా, అదే మా ఊరు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం పంట పొలాలు ఉన్నాయి. ఇక్కడ మొత్తం మేకలు కాస్తుండ్రు చూడండి. ఇప్పుడు June 20, 12, 13, 14 friends date. చూడండి, ఇది మేకలు కాయడానికి వచ్చాను ఇక్కడ. ఇక్కడ మొత్తం పంట పొలాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మొత్తం చెరువు భాగం. చెరువు ఇప్పుడు ఎండాకాలం కదా, జూన్, ఇప్పుడు కొన్ని రోజుల తర్వాత ఇక్కడ మొత్తం వాటర్ వచ్చేస్తాయి, వర్షంతో నిండిపోతుంది. 2 వర్షాలకే చూడండి ఎలా గ్రీనరీగా గడ్డి మొత్తం మొలిచిందో ఇక్కడ చూడండి, గడ్డి మొత్తం మొలిచింది. ఓకే ఫ్రెండ్స్, మా ఊరు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విలేజ్ రిలేటెడ్ చాలా వీడియోస్ నేను మీకు తెస్తాను. మొత్తం ఎండిపోయింది చూడండి చెరువు ఇక్కడ. ఇది మొత్తం నిండుతుంది ఫ్రెండ్స్, మొత్తం పెద్ద చెరువు ఇది. చెరువు పక్క భాగం ఇది. పిల్లలు మొత్తం ఆడుకొని చూడండి ఎలా చేశారు మొత్తం ఇక్కడ. నేను ఇక్కడ మా ఫ్రెండ్తో వచ్చాను ఫ్రెండ్స్, ఇక్కడ కూర్చున్నాడు. మీకు ఒక వీడియో వ్యూ చూపిద్దామని నేను మీకు ఆ 2 వీడియోలు తీశాను. అవి చెట్లు కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అక్కడ బావి ఉంది, బావులు కూడా ఉన్నాయి ఇక్కడ. మొత్తం చూడండి గ్రౌండ్ లాగా ఉంది ఇది. పిల్లలకు ఆడుకోవడానికి సూపర్ ప్లేస్ ఉంది ఇక్కడ. ఓకే ఫ్రెండ్స్, ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు కూడా ఇక్కడ రావాలనుకుంటే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. ఏదైనా క్రికెట్ మ్యాచ్ ఏదైనా ఉంటే ఇక్కడ వచ్చి ఆడొచ్చు ఫ్రెండ్స్. ఫ్రీ స్టేడియం ఇది. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్టే ట్యూన్, బాయ్.